ఈనాటి ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం Backward Classes Centre for Empowerment పెద్దలు గౌరవనీయులు మన మాజీ మంత్రివర్యులు దేవేందర్ గౌడ్ గారు స్థాపించినటువంటి ఈ సంస్థ ఒక మహోన్నతమైన లక్ష్యంతో, ఒక మంచి ఉద్దేశంతో మన తెలుగు రాష్ట్రాల్లో కూడా సామాజిక న్యాయం కోసం కట్టుబడిన వ్యక్తిగా స్థాపించినటువంటి సంస్థ. దానిని వారి సుపుత్రులు ప్రస్తుతము తెలంగాణ భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధిగా కొనసాగుతున్నటువంటి మరి ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశ నిర్వాహకులు వీరేందర్ గౌడ్ గారు, ఈనాటి ఈ సమావేశానికి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి నరేంద్ర కశ్యప్ గారు, వారు ఉత్తరప్రదేశ్లో సాంఘిక సామాజిక న్యాయ శాఖ మాత్యులుగా వారు నాతో పాటు ఓబీసీ మోర్చాలో ఉత్తరప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షునిగా వారు పనిచేస్తూ ఉన్నారు. గత 4 సంవత్సరాలుగా మేము ఓబీసీ మోర్చాను జాతీయ స్థాయిలో ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తీసుకొచ్చే విధంగా వారు విశేషమైన కృషి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మా కమిటీ అంతా కూడా అనేక సందర్భాల్లో కులగణన విషయంలో కానివ్వండి, లేదా రిజర్వేషన్లో జరుగుతున్నటువంటి మరి తప్పిదాల వల్ల ఎప్పటికప్పుడు కూడా ప్రధానమంత్రి దృష్టికి తీసుకురావడం, వారు వెంటనే సానుకూలంగా స్పందించడము. మరి ఈరోజు ఓబీసీ మోర్చా జాతీయ నాయకత్వం నాతో పాటు పనిచేసేటువంటి వాళ్ళందరూ కూడా, ఒక నేను మినాయిస్తే నా తోటి కమిటీ సభ్యులందరూ కూడా కేంద్రంలో మంత్రులుగా, వివిధ రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులుగా, అనేక రాష్ట్రాల్లో కూడా మంత్రులుగా కొనసాగుతున్నారు. అంటే మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఓబీసీ నాయకులకు పార్టీ పరంగా గుర్తింపే కాకుండా ప్రభుత్వంలో కూడా భాగస్వాములు చేస్తూ ప్రత్యేకమైనటువంటి వారు మరి ఈ యొక్క గౌరవాన్ని కల్పిస్తున్నటువంటి పరిస్థితుల్లో గత 4 రోజులుగా నేను కశ్యప్ గారు ఉత్తరప్రదేశ్లో, లక్నోలో, గజియాబాద్లో, ఇంకా అనేక ప్రాంతాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి ఈ యొక్క జనగణనలో కులగణన అంశాన్ని ప్రజలకు చైతన్యపరుస్తూ నిన్నటి వరకు కూడా మరి గజియాబాద్లో కూడా పెద్ద ఎత్తున భారీ సభ జరిగింది. ఈ యొక్క కొనసాగింపులో భాగంగా మన రాష్ట్రంలో కూడా అనేక సంస్థలు బీసీ వాదంతో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ముందుకు రావడం చాలా శుభపరిణామంగా భావిస్తూ, ఇది ఇంకా దీని అమలు పగడ్బందీగా జరిగేదానికి, శాస్త్రీయ పద్ధతిలో ప్రభుత్వం చేపట్టేదానికి, అన్ని సంఘాలు చేయూతనిచ్చేదానికి దేశవ్యాప్తంగా కూడా ఇది ఒక ప్రజల్లో చైతన్యాన్ని కల్పించే దిశలో అడుగులు వేస్తున్న సందర్భంలో ఈ రౌండ్ టేబుల్ సమావేశం మన రాజ్యసభ సభ్యులు కృష్ణయ్య గారు, వారు జీవితమంతా కూడా బీసీల హక్కుల కోసం, అధికారాల కోసం వారు పోరాటం చేస్తూ, వారు మేము కూడా ప్రధానమంత్రి గారిని అనేక సందర్భాల్లో కలిసినప్పుడు వారు చాలా స్పష్టంగా ప్రధానమంత్రి మోదీ గారు కృష్ణయ్య గారితో కూడా వారు వ్యక్తం చేసేవారు. బలమైనటువంటి వాదన ఉద్యమం ప్రజల నుంచి వస్తే కానీ మేము ప్రభుత్వ పరంగా నిర్ణయాలు కొన్ని చేయలేము. మనసులో చేయాలని తలంపు ఉన్నప్పటికీ కూడా ప్రజాస్వామ్యంలో ప్రజలు ఆ అభిప్రాయాలు వ్యక్తం చేసే దిశలో ముందుకొస్తే కానీ అది అంత సాధ్యం కాదని చెప్పేవాళ్ళు. ఆ కోణంలో కృష్ణయ్య గారు కూడా వారు చేసినటువంటి సేవలు అందరికీ మనకు తెలుసు కాబట్టి వారితో వకులాభరణం కృష్ణమోహన్ గారు, వారు కూడా కొన్ని దశాబ్దాలుగా ఈ యొక్క సామాజిక న్యాయంలో కోణంగా భాగంగా వారు తన వంతు పాత్రను పోషిస్తూ, వారు గత ప్రభుత్వంలో కమిషన్ చైర్మన్గా కొనసాగుతూ అనేక విధాలుగా కూడా వివిధ సంఘాలు కూడా మరి ఈ యొక్క గతంలో మొన్న వరకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే సర్వే చేసి ఈ యొక్క 42% అని రిజర్వేషన్లు అంశాన్ని ప్రస్తావిస్తుందో దానిలో ఉన్నటువంటి లీగాలిటీసు వాటి మీద కూడా వారు ఈ మధ్యకాలంలో చర్చకు పెడుతూ ప్రభుత్వానికి పలు సూచనలు ఇస్తూ వారు కూడా తన వంతు మరి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అదే రకంగా ఎంబీసీ చైర్మన్గా శ్రీనివాస్ గారు, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులుగా మరి వెంకటేశ్వరరావు గారు, దాంతోపాటు మరి మధ్యప్రదేశ్లో వారు మన తెలంగాణ వాసి అయినప్పటికీ కూడా వారు ఒక ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసినటువంటి నరేర్ గారు ఐఏఎస్, వారితో పాటు నారగౌని గౌడ్ గారు అనేక దశాబ్దాలుగా వారు ఒకే సిద్ధాంతంతో ఈ యొక్క బ్యాక్వర్డ్ క్లాసెస్కు అన్ని రంగాల్లో సామాజికంగా ఆర్థికంగా రాణించాలని చెప్పి తలపోస్తూ వారు ఒక ఫ్రంట్ కూడా ఏర్పాటు చేసి మరి ఒక చిన్న రాజకీయ పార్టీ కూడా స్థాపించి మరి నా సిద్ధాంత వ్యాప్తి కోసం సుదీర్ఘకాలంగా పనిచేస్తున్నటువంటి నారాయణ గౌడ్ గారు, సిఎల్ఎన్ గాంధీ గారు మనందరికీ సుపరిచితులు. చాలామంది బహుశా చాలా అత్యంత వెనుకబడ్డ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, మరి వారు ఉన్నత పదవులు, వారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ట్రాన్స్పోర్ట్ కమిషనర్గా పనిచేస్తూ ఆనాడు అధికారంలో మంత్రులు అనేక అవమానాలకు గురైనప్పటికీ కూడా వారు నమ్మిన సిద్ధాంతంతో రాజీ పడకుండా వారు కూడా తనదైన శైలిలో రిటైర్ అయిన తర్వాత ప్రాక్టీస్ చేస్తూ అనేక విధాలుగా కూడా మరి తన వంతు కర్తవ్యాన్ని పూర్తి చేస్తున్నారు. ఈ రకంగా ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు ఆనంద్ గౌడ్ గారు, మిగతా వివిధ సంఘాల అధ్యక్షులు, నాయకులు కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. చాలా శుభపరిణామం. తెలంగాణలో అందరినీ ఆలోచింపజేస్తున్నటువంటి అంశం కాబట్టి మొదటగా వీరేంద్ర గౌడ్ గారు ప్రస్తావించినట్టుగా దేశవ్యాప్తంగా కూడా ఏదైతే ఇవాళ పాకిస్తాన్ యొక్క వక్రబుద్ధితోని మన భారతదేశం మీద ముఖ్యంగా మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఒక అత్యంత వెనుకబడ్డ సామాజిక వర్గానికి వ్యక్తి ఈ దేశాన్ని ప్రపంచంలోనే మరి ఒక గొప్ప ఆర్థిక దేశంగా తీర్చిదిద్దుతూ అభివృద్ధికి ఎజెండాతో పనిచేస్తున్న సందర్భంలో కన్నుగుట్టి ఈ పాకిస్తాన్ ప్రేరేపితమైనటువంటి ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ మన మీదకి అయితే ఉసిగొల్పుతూ మన ఆర్థిక మూలాలను దెబ్బతీయడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారో దానికి ధీటుగా ఇవాళ మన వీర సైనికులు, జవానులు, త్రివిధ దళాలు ఏ యొక్క మహిళలనైతే ఆ రోజు వారి యొక్క మరి సింధూరాన్ని మరి తొలగించి హత్యలు చేశారో వారికి ధీటైన జవాబుగా ఆపరేషన్ సింధూర్ పేరు మీద కూడా ఏ రకంగా మన జవాన్లు తిప్పికొడుతున్నారో వారికి నరేంద్ర మోడీ గారు పూర్తి స్వేచ్ఛనిచ్చి ఆ రకంగా మరి మరి ఈరోజు మూతోడు జవాబు అంటారే ఆ రీతిలో ఒకే రోజు 9 శిబిరాలను ధ్వంసం చేసి ఈరోజు భారత ప్రజలు మన్నన చూరుకుంటున్నారు. ఈ సమావేశం కూడా వారిని అభినందిస్తూ వీర జవానులకు పూర్తిగా మనం అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఈ క్యాస్ట్ సెన్సస్ అనే విషయంలో మన మధ్యలో చాలామంది నిపుణులు ఉన్నారు. మరి వారన్నీ కూడా విషయాలు మనకు పూర్తిగా విస్తారంగా వివరిస్తారు. కానీ ఒక్కసారి మనం పరిశీలించాల్సిన అవసరం ఉంది. అసలు ఈ కుల గణన అనేటి అంశము దశాబ్దాలుగా చర్చనీయాంశంగా మారినప్పటికీ స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇది కొనసాగింపాలి అని ఆలోచన మన మేధావులు, మన యొక్క బీసీ సంఘాల నాయకులు కోరుకుంటున్నప్పటికీ ఆనాడు స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, నెహ్రూ ప్రభుత్వం. బ్రిటిష్ కాలంలో కూడా వారు ఇంతకుముందు చెప్పినట్టు 1871 నుంచి నిరంతరాయంగా ప్రతి 10 సంవత్సరాలకు ఈ జనగణనలో కులాన్ని పరిగణలోకి తీసుకొని కొనసాగిస్తున్నటువంటి సందర్భంలో 1931 వరకు కూడా సజావుగా జరిగింది. అప్పటికి మన దేశంలో ఇంకా కులాల గుర్తింపు కూడా నోచుకోకపోయినప్పటికీ కూడా ఈ యొక్క కులాల వారీగా లెక్కింపులు ఆ రకంగా బ్రిటిష్ వారికి ఉన్నటువంటి ఆలోచన విధానం ఆ రోజు ఈ సమాజంలో ఏ యొక్క వివక్షకు గురైనటువంటి వర్గాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగపరమైన హక్కులు అధికారాలు వాళ్ళు కల్పించి వారికి విద్యా ఉద్యోగాలు రిజర్వేషన్లు, రాజకీయాల్లో కూడా రిజర్వేషన్లు కల్పించి అంబేద్కర్ గారు చాలా స్పష్టంగా ప్రభుత్వం ఏర్పడినటువంటి మొదట్లోనే జాతీయ స్థాయిలో ఒక కమిషన్ ఏర్పాటు చేసి ఆ కమిషన్ మాధ్యమం ద్వారా కులాల యొక్క మరి వివరాలు సేకరించి దానికి అనుగుణంగా ప్రణాళికలు రూపొందించి ఆ బీసీల అభ్యున్నతి కోసం, సంక్షేమం కోసం పాటుపడాలని చెప్పి నిర్దేశిస్తే 1931 వరకు జరిగినటువంటి ఈ యొక్క క్యాస్ట్ బేస్డ్ సెన్సస్ 41లో యుద్ధం సంభవించింది కాబట్టి అది సాధ్యపడలేదు. 51లో జరగాలి. 51లో జరిగే సందర్భంలో నెహ్రూ గారు ప్రధానమంత్రి, మరి మొదటి ప్రభుత్వము 48లో ఏదైతే కేంద్రంలో జాతీయ స్థాయిలో సెంట్రల్ సెన్సస్ యాక్ట్ 48లో తీసుకొచ్చారో, దురదృష్టవశాత్తు ఆ సెంట్రల్ సెన్సస్ యాక్ట్లో కులం అనేటువంటి ఆ కాలం అందులో తీసివేయడము, ఆ కుల ప్రాతిపదికన జనగణన జరగడానికి వీల్లేదని నెహ్రూ గారు భీష్మించుకోవడము, దాని పర్యవసానమే ఇప్పటి వరకు కూడా మరి కులగణన చేపట్టకపోవడం. ఇది ఒక పూర్వపరాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ రకంగా ఆ రోజు మరి నెహ్రూ ప్రభుత్వము బీసీల యొక్క అధికారాలను, హక్కులను మరి కాలరాసిందో ఆనాడే దానికి తెరదీశారు. 94 సంవత్సరాల తర్వాత అనేక మంది ఉద్యమ ఫలితము, పోరాట ఫలితము దేశవ్యాప్తంగా ప్రజలను ప్రభావితం చేసే రీతిలో మన చిరంజీవులు గారు, వారు కూడా రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్. ఈ మధ్యకాలంలో వారు కూడా ఈ సామాజిక పరమైనటువంటి అంశాల మీద వారు అందరూ కూడా చైతన్య పర్సన్, వారు ఇప్పుడే వచ్చారు. కాబట్టి ఈనాటి తరం తెలుసుకోవాలి. అంటే ఈ జనగణనను చేపట్టడానికి ఎన్ని అవాంతరాలు, ఎన్ని ఆటంకాలు, ఎన్ని అడ్డంకులు. 94 సంవత్సరాల తర్వాత ఒక పేదవాడు, అత్యంత వెనుకబడ్డ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, ఛాయ్ అమ్ముకుని రాజకీయాలు కొనసాగించిన వ్యక్తి మూడోసారి ప్రధానమంత్రి కావడం వల్లనే ఇది సాధ్యమైన విషయాన్ని మనం ఇవాళ గమనించాలి. ఎందుకు ఆనాడు నెహ్రూ గారు చేయలేకపోయినారు? ఎందుకు ఆ రోజు 1951లో ఈ కులం ప్రాతిపదికన జనగణన కొనసాగడానికి ఇష్టపడలేదో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవాళ ఒక చరిత్రాత్మకమైన నిర్ణయం ఇది, సాహసోపేత నిర్ణయం ఇది. జనగణనలో ఈ కులగణన చేపట్టడం అనేది దేశవ్యాప్తంగా చైతన్యం ప్రభావితం కావడం వల్లనే ఇది సాధ్యమైన విషయాన్ని. అందుకనే ఇవాళ తెలంగాణలో కూడా ఈ మధ్యలో కులగణన పేరు మీద సర్వే జరిగింది. కృష్ణయ్య గారు, కృష్ణమోహన్ రావు గారు, చిరంజీవి గారు పూర్తిగా దాని మీద వివరిస్తారు మీకు. అందులో ఎంత శాస్త్రీయత ఉన్నదో, అందులో చేసినటువంటి ఆ యొక్క సంస్థకు ఎంత నిబద్ధత ఉన్నదో, ఏ మేరకు అది జ్యుడిషియరీ స్క్రూటినీలో నిలబడుతుందో పెద్దలు మీరే తెలపాలి. రాజకీయ కోణంలో కాకుండా ఒక మానవతా హృదయంతో, ఒక సామాజిక దృక్పథంతో నరేంద్ర మోడీ గారు ఒక స్టాట్యుటరీ బాడీ ఇవాళ లీగల్ శాంక్టిటీ ఉన్నటువంటి సెన్సస్ యాక్ట్ జ్యుడిషియరీలో కూడా ఎక్కడెక్కడ స్క్రూటీలో నిలబడేటువంటి ఈ యొక్క ఈ గణాంక వివరాలు. అందుకనే as far as my knowledge goes correct చేయాలి ఇవాళ. అన్లెస్ అంటిల్ ఈ 1948 సెన్సస్ యాక్ట్ను సవరిస్తే కానీ ఇది కులగణన చేపట్టడానికి వీలైనటువంటి అంశం ఇది. ఎందుకంటే 48లో ఎప్పుడైతే జనగణన చేపట్టినప్పుడు కుల ప్రస్తావన లేకుండా జరిగిందో, ఇప్పుడు కుల ప్రస్తావనతో జరగాల్సిన జనగణనలో తప్పకుండా యాక్ట్లో కూడా సవరించాల్సిన అవసరం ఉంది పార్లమెంట్లో. కాబట్టి దాన్ని సవరించి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అందుకని ఇది ఒక స్టాట్యుటరీ బాడీ, ఎక్కడైనా దీనికి శాంక్టిటీ ఉంటుంది. కాబట్టి ఈ మధ్యకాలంలో న్యాయస్థానంలో మనం చూస్తున్నాం, ఎక్కడ పోయినా రిజర్వేషన్ విషయంలో మరి ఈ 50% ఏదైతే క్యాపింగ్ అని, సీలింగ్ అని, ఇందిరాసాయని ఆ కేసు దృష్టిలో పెట్టుకొని కోర్టులు దాన్ని పరిమితం చేస్తున్నాయో, అంటే న్యాయపరమైనటువంటి చట్టబద్ధమైనటువంటి అంకెలు లేకపోవడమని, లేదా ఒక క్వాంటిఫైయబుల్ డేటా లేదని కోర్టులు కొట్టివేయడం అనేది పరిపాటిగా మారుతూ ఉన్నది. కాబట్టి ఇప్పుడు ఈ జనగణనలో కులగణన తర్వాత కోర్టులు కూడా ఇవాళ ప్రశ్నించే అవకాశం ఉండదు. కాబట్టి మొన్న మన ప్రభుత్వం చేసిన దాంట్లో కూడా ఇంతకుముందు చెప్పినట్టుగా ఇవాళ వాస్తవంగా ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంటు రిజర్వేషన్స్ కల్పించడానికి, పెంచడానికి ఈ రాష్ట్రంలో దానికి సెన్సస్ అవసరం లేదు, సర్వే అవసరం లేదు. మరి గతంలో ఏ రకంగా 50% సీలింగ్లో ఉన్నదాన్ని కూడా పెంచే అవకాశం ఉన్నప్పటికీ కూడా చేయలేకపోయారు. ఇవాళ ఏ ఒక్క డెడికేటెడ్ కమిషన్ ద్వారా ఇవాళ మేమైతే సర్వే చేశామని చెప్తున్నారో, వాస్తవంగా ఇవాళ రాష్ట్రంలో బీసీ కమిషన్ ఉన్నప్పటికీ బీసీ కమిషన్ ఆధ్వర్యంలోనే ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్లో కూడా రిజర్వేషన్ పెంచుకునే అవకాశం ఉంది. దానికి బోడిగుండుకు మోకాలకు లింక్ పెట్టినట్టుగా ఇప్పుడు డెడికేషన్ కమిషన్ ద్వారానే ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంటు, దాంతోపాటు ఈ 42% రిజర్వేషన్ ఇంప్లిమెంట్ కావాలంటే 9th షెడ్యూల్లో దాన్ని కల్పించాలి, 9th schedule పొందుపరచాలని చెప్పని కూడా ఇది సరైన వాదన కాదు. అందులో పస లేదు. 9th షెడ్యూల్కు లోకల్ బాడీ రిజర్వేషన్కు మరి లేదా ఎంప్లాయ్మెంట్ ఎడ్యుకేషన్ కూడా ఏమాత్రం కూడా సంబంధం లేదు. అది చేసుకునే అవకాశం ఉంది. గతంలో ప్రభుత్వాలు 25% ఉన్నప్పుడు 29% చేసినప్పుడు ఏ డెడికేషన్ కమిషను లేదా 9th షెడ్యూల్లో ఇక్కడ మరి కల్పించాల్సిన అవసరం లేకుండా ఉంది. కానీ ఆ రోజు కూడా ఒక మతపరమైనటువంటి ఒక వర్గానికి సంబంధించిన కులాలను చేర్చి ఆ 14 కులాలను చేర్చి రిజర్వేషన్ కల్పిస్తే ఇదే కృష్ణయ్య గారు కోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు కొట్టివేసింది. ఇప్పుడు సుప్రీంకోర్టులో అది నానుతా ఉన్నది, అది చెల్లేది కాదు, మతపరమైన రిజర్వేషన్కు భిన్నం కాబట్టి. అందుకనే మొన్న జరిగినటువంటి రిజర్వేషన్లో కూడా మతాన్ని ప్రధానంగా ప్రస్తావించి ఈ రాష్ట్రంలో 12% ఉన్న ముస్లింలకు 10% బీసీలుగా గుర్తించారంటే అది కూడా కేవలం ఒక రాజకీయపరమైన దురుద్దేశంతో కూడుకున్నట్టు సర్వే తప్పితే ఇతరత్ర కాదు. అందుకనే ఇవాళ ప్రశ్నిస్తూ ఉన్నారు కొంతమంది, నరేంద్ర మోడీ గారు మరి మా ప్రోద్బలంతోనే, మా ప్రమేయంతోనే, మా ఒత్తిడి వల్లనే ఇవాళ ఈ నిర్ణయం తీసుకున్నారని చెప్పి మరి కాంగ్రెస్ పార్టీ వాదిస్తూ ఉంది. రాహుల్ గాంధీ సైతం కూడా నేను చేసిన ఉద్యమం వల్లనే మరి ఇది ఈ మోదీ గారు ఇవాళ దిగి వచ్చి ఈ యొక్క సెన్సస్ చేపడుతున్నాడు చెప్తున్నారు. నేను సూటిగా మీ ద్వారా ఈ వేదిక ద్వారా ప్రశ్నిస్తాను రాహుల్ గాంధీని, మీ కుటుంబానికి సంబంధించిన వ్యక్తులే ఈ దేశానికి ముగ్గురు ప్రధానమంత్రులు అయినారు. నాలుగవ వ్యక్తి కూడా ప్రధానమంత్రికి మించి అధికారాన్ని చెలాయించినటువంటి యూపీఏ చైర్పర్సన్గా ఈ నలుగురు నీ కుటుంబంలో ఉన్న వ్యక్తులు అధికారంలో ఉండి 64 సంవత్సరాలు ప్రభుత్వాన్ని నడిపిన మీరు ఆనాడు మరి కులగణన చేయాలని తలంపు లేని మీరు ఇవాళ ఏదో కూనీ రాగాలు తీస్తూ మేమేమో మా ఉద్యమం వల్లనే మా ప్రోద్బలన చేసడం అనేది వాస్తవం కాదు. మోదీ గారు ఏనాడు కూడా నిర్ణయం తీసుకునే సందర్భంలో రాజకీయ కోణంలో కాకుండా ఇది మేలు జరుగుతుందా పార్టీకి, రాజకీయంగా నష్టం జరుగుతుందని చూడకుండా సమాజానికి, దేశానికి ఇది మేలు జరుగుతుందా లేదా అనే కోణంలో ఆలోచించాలి తప్పితే దాని ఓటు రూపంలో తద్వారా మనకు లబ్ధి కలుగుతుందా లేదా అనేటువంటి కించిత్తు సంకుచిత ఆలోచనతో భావాలతో తీసుకునే వ్యక్తి నరేంద్ర మోడీ కానే కాదు.
అందుకనే ఈ 11 సంవత్సరాలు మనం చూస్తున్నాం ఏ రకంగా 370 ఆర్టికల్ ఆనాడు అంబేద్కర్ గారు ససేమిరా అందులో పొందుపరచకూడదంటే నెహ్రూ గారు ముందుకేసి 370 ఆర్టికల్ అందులో పొందుపరిస్తే రాజ్యాంగంలో ఇవాళ దాన్ని రద్దు చేసినటువంటి వ్యక్తి ఇవాళ నరేంద్ర మోడీ గారు. అలాంటి అనేకమైన నిర్ణయాలు. కాబట్టి ఇవాళ మోదీ గారిని మమ్మల్ని ప్రశ్నించడానికి హక్కు మీకు లేదు. ఇవాళ కొత్తగా కాదు, నేను ఇవాళ మీ ద్వారా నేను స్పష్టం చేస్తున్నాను, దీని చరిత్ర తెలుసుకోవాల్సి వస్తుంది. 2010లో కూడా సుష్మా స్వరాజ్ గారు స్వయంగా ఆనాడు ఆర్థిక మంత్రి ప్రణబ్ ముఖర్జీ గారికి లేఖ రాసింది. వచ్చే 2011లో చేపట్టే ఈ యొక్క జనగణనలో, ఈ యొక్క సెన్సస్లో ఖచ్చితంగా కులాన్ని ప్రాతిపదికగా తీసుకొని జరపాలని ఆన్ రికార్డు సుష్మా స్వరాజ్ గారు, అరుణ్ జైట్లీ గారు పార్లమెంట్లో ప్రస్తావించడం, ఉత్తరం రాయడం. ఆనాడు యూపీఏ ప్రభుత్వం ప్రధానమంత్రి గారు పార్లమెంట్లో దాన్ని ఒప్పుకొని క్యాబినెట్లో సమావేశంలో ప్రస్తావిస్తే ఆ క్యాబినెట్లో అడ్డుకున్న వ్యక్తులు చిదంబరం గారు, హోంమంత్రి గారు. చివరికి దాన్ని నీరుగార్చి 2011లో సోషియో ఎకనామిక్ క్యాస్ట్ సెన్సస్ పేరు మీద సర్వేలు చేసి, అంటే హోంమంత్రి ద్వారా జరగాల్సినటువంటి ఈ యొక్క సెన్సస్ మరి ఆనాడు గ్రామీణ అభివృద్ధి మంత్రితో పాటు లేదా urban ministry, group of ministers కలుపుకొని 5,000 కోట్లు ఖర్చు పెట్టి సర్వే చేసి స్వచ్ఛంద సంస్థల ద్వారా, ప్రభుత్వం ద్వారా కాకుండా ఎన్జిఓస్ ద్వారా జరిపి దాన్ని తప్పుల తడకగా ఏ రకంగా దాన్ని మళ్ళీ కోల్డ్ స్టోరేజ్లో పెట్టారో దాన్ని ఇంతవరకు పబ్లిష్ చేయకుండా ఏ రకంగా మీ చిత్తశుద్ధి, మీకున్న కమిట్మెంట్ సెన్సస్ పట్ల ఇది తేటతెల్లమవుతున్నది. 2010లో ఆన్ రికార్డు ఉత్తరం రాసినటువంటి సుష్మా స్వరాజ్ గారు రికార్డులో పార్లమెంట్లో మీరు హామీ ఇచ్చినట్టు మీరు, ఆ తర్వాత దురదృష్టవశాత్తు 2018లో మరి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మోదీ గారు, ఆనాడు హోంశాఖ మంత్రులు రాజ్నాథ్ సింగ్ గారు వారు స్వయంగా 2018లో చెప్పారు, వచ్చే 2021 సెన్సస్లో తప్పకుండా come what may our government is committed to conduct census caste based అని చెప్పి హోంమంత్రి గారు వారు స్పష్టంగా వారు హామీ ఇచ్చారు. అన్ఫార్చునేట్లీ దురదృష్టవశాత్తు 2021లో కరోనా సంభవించడం వల్ల మళ్ళీ ఇప్పటి వరకు సెన్సస్ చేపట్టకపోవడము, ఇప్పుడు జరుగుతున్న సెన్సస్ కాబట్టి 2021 బదులుగా జరిగే 2026 సెన్సస్లో ఇవాళ మేము ఇచ్చిన మాట కట్టుబడి ఉండి, ఆనాడు పార్టీ పరంగా ఏ రకంగా తెలంగాణ విషయంలో ప్రతిపక్షంలో ఉండి కూడా చిన్న రాష్ట్రాల వల్ల చిన్న కులాలకు మేలు జరుగుతుంది, సామాజిక న్యాయం జరుగుతున్నటువంటి ఉద్దేశంతో ఆ రోజు ప్రతిపక్షంలో ఉండి తెలంగాణ ఉద్యమానికి, తెలంగాణ రాష్ట్రానికి ఆ రోజు తీర్మానం చేసి ఒత్తిడి పెంచి ఆ రకంగా ఆ రోజు సుష్మా స్వరాజ్ కానీ అరుణ్ జైట్లీ కానీ పార్టీ ఏ రకంగా కట్టుబడిందో, ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఉన్న పలంగా మేము అధికారంలోకి వచ్చే పరిస్థితి కాదు. అయినా ఈ రాష్ట్రంలో నుండి 50% పైగా ఉన్న జనాభా బీసీలది కాబట్టి వాళ్ళకు న్యాయం జరగాలని చెప్పి సామాజిక న్యాయం కోసం ఇవాళ రాష్ట్రం కోరుకొని తెచ్చుకుంటే ఇవాళ రాష్ట్రంలో సామాజిక న్యాయం ఏ రకంగా కొనసాగుతున్నదో పెద్దలందరూ మీరే చెప్పాలి.
అంటే ఒక వర్గానికి న్యాయం చేయడమా, ఈ సమాజం నుండి అన్ని వర్గాలకు న్యాయం చేయడమా సామాజిక న్యాయం అనేది చర్చ జరగాల్సిన అవసరం లేదు. ఇవాళ ఏదో మసిపూసి మామిడికాయ చేసి ఆ ఒక పొలిటికల్ టూల్గా మార్చుకున్నారు మీరు తప్పితే ఈ సెన్సస్ అనే అంశాన్ని ఈరోజు వాస్తవంగా మీకు ఆ చిత్తశుద్ధి లేని తేలిపోతుంది. కాబట్టి ఇవాళ 2026లో జరుగుతున్న సెన్సస్ కాబట్టే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. గతంలో ఇచ్చిన మాటకు అనుగుణంగా, గతంలో ప్రస్తావించిన దానికి అనుగుణంగా నేను 4 సంవత్సరాల పైగా ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులుగా ఉన్నప్పటి నుంచి కూడా ఈ అంశం ఎప్పుడు తెర మీదకి వచ్చినా మేము మొదటి నుంచి ఒకటే చెప్తూ వచ్చాం. మేము తప్పకుండా we are not against any caste based census, తప్పకుండా దీన్ని జరుపుతాం. కానీ శాస్త్రీయ పద్ధతుల్లో పూర్తిగా అధ్యయనం చేసి ఎక్కడ మళ్ళీ ఎవరు ప్రశ్నించేటువంటి అవకాశం లేకుండా, ఎందుకంటే 2011లో మీరు చేశారు, చేసి సాధించింది ఏమిటంటే తప్పుల తడకలు, అది కనీసం పబ్లిష్ చేయని పరిస్థితి. గతంలో కర్ణాటకలో కూడా సిద్ధరామయ్య ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 300 కోట్ల పైగా ఖర్చు పెట్టి మీరు ఆ రోజు కూడా సర్వే చేశారు. కానీ ఆ రోజు మళ్ళీ మల్లికార్జున ఖర్గే చెప్పారు, మా పార్టీలో ఉన్నటువంటి అంతర్గతమైనటువంటి భిన్నాభిప్రాయాల వల్ల మేము దాన్ని పబ్లిష్ చేయలేకపోయినాము, మాలో తగులు పెరుగుతా ఉంది దానివల్ల అని చెప్పి మీరు మాట్లాడిన మీరు ఇవాళ ఏదో తెలంగాణలో చేసింది అది అశాస్త్రీయమైనటువంటి సర్వేగా పూర్తిగా ఇవాళ మేము దాన్ని మరి ఏ రకంగా మరి 4 కోట్ల పైగా జనాభా ఉంటే మరి 40-50 లక్షల మందిని కాదని 51% ఉన్న బీసీలను 46% కుదించి పైపెచ్చు 12% ఉన్న ముస్లింలను మరి 10%గా బీసీలని పరిగణించి దీన్ని రోల్ మోడల్ అంటున్నారు. అంటే రోల్ మోడల్ అంటే దేశవ్యాప్తంగా ముస్లింలను బీసీలో చేర్పించి మతపరమైనటువంటి ఆ యొక్క కులాలను బీసీలో చేర్పించి ఆ రకంగా మరి బీసీల హక్కులు కారాడమా, ఇది రోల్ మోడల్ అని నేను ప్రశ్నిస్తాను. We are not against any Muslim who is socially backward. సామాజికంగా వెనుకబడి ఉండి, ఆర్థికంగా వెనుకబడి ఉండి, విద్యాపరంగా వెనుకబడి ఉండి మండల్ కమిషన్ ఆనాడే తెలిసింది. జాతీయ స్థాయిలో ఏ పస్మందా ముస్లిమ్స్ అయితే ఇవాళ అందులో కొనసాగుతున్నారో వాళ్ళకి వ్యతిరేకం కాదు. కానీ ఆ పేరు మీద మొత్తం ముస్లిం సమాజాన్ని మీరు కలపడం ఏది ఉందో దాన్ని మేము తప్పుపడుతున్నాం. ఆనాడు కృష్ణయ్య గారు కూడా అదే వాదించారు, కోర్టులో కూడా అదేవిధంగా వారి వాళ్ళ ఆ వాదన కొనసాగుతుంది. కాబట్టి దీన్ని అర్థం చేసుకోవాలి. కేవలం ఓట్ల కోసం, ఒకరి మెప్పు కోసము, మరి ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం కాకుండా నిజంగా బీసీల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి, ప్రేమ, కమిట్మెంట్ అనేది ఇది వాస్తవ విషయాలు. కాబట్టి దాని విషయంలో ఇంకా నేను మోదీ ప్రభుత్వం ఈ 11 సంవత్సరాల్లో బీసీల అభ్యున్నతి కోసం, సంక్షేమం కోసం చట్టపరంగా ఏ రకమైనటువంటి హక్కులు కల్పించిందో న్యాయం చేస్తూ చెప్పుకుంటే పోతే చాంతడవుతుంది. కాబట్టి నేషనల్ లెవెల్లో బ్యాక్వర్డ్ క్లాస్ కమిషన్ కూడా మొదటిసారిగా ఇవాళ రాజ్యాంగ హోదా కల్పించింది కూడా అది మోదీ గారు మాత్రమే. పార్లమెంట్లో కూడా ఆ రోజు కాంగ్రెస్ కమ్యూనిస్టులు మరి రాజ్యసభలో ఓడిస్తే 2018లో సెలెక్ట్ కమిటీ ద్వారా భూపేందర్ యాదవ్ నేతృత్వంలో మళ్ళీ బిల్లు పెట్టి పట్టువదలని విక్రమార్కుడుగా మోదీ గారు సాధించారు. తద్వారానే ఇవాళ మనకు నీట్లో 27% కానివ్వండి, కేంద్రీయ విద్యా సంస్థలైనటువంటి కేంద్రీయ విద్యాలయం, నవోదయ పాఠశాల, సైనిక్ స్కూల్స్, న్యాయ విశ్వవిద్యాలయాల్లో 27% రిజర్వేషన్లు వస్తూ ఉంటే లక్షల సంఖ్యలో ఇవాళ మన బిడ్డలు ఉన్నత చదువులు చదువుకుంటున్నారు, ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ పొందుతున్నారు. ఇవాళ ఎందుకు మీకు సాధ్యం కాలేదు? ఎందుకు మీకు మనసు రాలేదు ఆ రోజుల్లో? ఇది మనం చర్చ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీన్ని రాజకీయ కోణంలో తప్పుదో పట్టించే ప్రయత్నాలు ఏవైతే జరుగుతున్నాయో ఆ విధంగా కాకుండా ఇవాళ ఏ కమిట్మెంట్తో అయితే ఇవాళ మోదీ గారు, ఎందుకంటే అనుభవించాడు, ఒక అత్యంత వెనుకబడ్డ కులంలో పుట్టిన వ్యక్తిని ఏ రకంగా ప్రజాస్వామ్యంలో మూడోసారి గెలిచిన తర్వాత కూడా తన కులం పేరు మీద ఏ రకంగా అవమానిస్తున్నారు, తను మంచి బట్టలు వేసుకుంటే ఆ రకంగా ఏం అవమానిస్తున్నారు, బట్టలు వేసుకుంటే కూడా ఇవన్నీ అవమానాలకు గురైన వ్యక్తిగా ఇవాళ గొప్ప మార్పు కోసం ఇవాళ వారు నిజంగా నరేంద్ర మోడీ గారు తీసుకున్న నిర్ణయం ఒక చరిత్రాత్మకమైనది, సాహసోపేతమైనది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క సెన్సెస్ సమర్థిస్తూనే, బలపరుస్తూనే, దీన్ని సజావుగా జరిపేదానికి, అందరూ కూడా ఇలా భాగస్వాములు చేయడానికి మీ వంతు బాధ్యతగా మేధావులు, ఇక్కడ ఉన్నటువంటి విద్యావంతులు, అన్ని కుల సంఘాల నాయకులు కూడా ఆ రకంగా ప్రోత్సహించాలి. ఆ రకంగా ఈ చర్యలు ఈ రాష్ట్రాల్లో కూడా చేపట్టే విధంగా మీరు చేదోడు వాదోడుగా ఉండాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, ఇంకా ఎక్కువ విషయాలను రాజకీయంగా పోకుండా అనేక విషయాలు అనుకుంటే నేను నిజంగా మరి ఏ రకమైన అవమానాలు, ఏ రకమైనటువంటి రిజర్వేషన్లు వద్దనుకున్నారో మనకు తెలుసు. రాజీవ్ గాంధీ స్వయంగా పార్లమెంట్లో మండల్ కమిషన్ పెడితే కులాల పేరు మీద రిజర్వేషన్లు కొనసాగడానికి వీలు అని చెప్పిన వ్యక్తి ఆనాడు రాజీవ్ గాంధీ. ఇదే నెహ్రూ గారు ముఖ్యమంత్రులు లేఖ రాశారు, కులాల పేరు మీద రిజర్వేషన్ ఇస్తే ఈ దేశం పలచబడుతుంది, ప్రతిభ దెబ్బతింటుంది, ముఖ్యంగా సర్వీస్ రంగాల్లో రిజర్వేషన్ ఇచ్చినట్టయితే రెండో శ్రేణి పౌరులు తయారవుతారు, అంటే మెరిట్ అనేది ఏదో వాళ్ళ సొత్తు అన్నట్టు మాత్రమే, ప్రతిభ అనేది బీసీలో లేదన్నట్టుగా ఏ రకంగా అవమానపరిచే విధంగా లేఖలు రాశాడో ఇది చరిత్ర. ఇది ఆన్ రికార్డు ఉన్నటువంటి విషయాలు ఇవన్నీ కూడా. మండల్ కమిషన్ విషయంలో కూడా ఏ రకంగా రాజీవ్ గాంధీ విభేదించారో అందరూ కూడా తెలిసిన విషయం. రిజర్వేషన్ అంటూ ఇవ్వాలంటే ఆర్థిక ప్రాతిపదికన ఇవ్వాలి తప్పితే కులం ప్రాతిపదికన వద్దన్న వ్యక్తి రాజీవ్ గాంధీ. ఆనాడు విపి సింగ్ను కులవాదిగా చిత్రీకరించి ఈ దేశాన్ని కులాల పేరు మీద ముక్కలు చేసే వ్యక్తిగా చిత్రీకరించినటువంటి కుటుంబం ఈ రాహుల్ గాంధీ కుటుంబం. ఇవాళ మీరు నీతిని వలిస్తే కాదు. కాబట్టి దయచేసి మొత్తం బీసీ సమాజము అందరూ కూడా దీని మీద జ్ఞానోదయం కలిగి భవిష్యత్తులో ఇటువంటి రాజకీయ ఎత్తులకు పావులు కాకుండా మన హక్కుల కోసం, అధికారుల కోసం చిత్తశుద్ధితో పనిచేసేటువంటి వ్యక్తులకు, సంస్థలకు, పార్టీలకు అండగా ఉండేదానికి ఈరోజు ఒక మంచి ఈ యొక్క ఇష్యూ మీద ఏదైతే ఇవాళ రౌండ్ టేబుల్ పెట్టారో అందరూ కూడా ఇందులో చురుకుగా ఇందులో పాల్గొనాలి. ఎందుకంటే మొన్న కూడా ప్రభుత్వం బీసీలు అందులో మీరు నమోదు చేసుకోవాలని మన మీద నెపం చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ఆ విధంగా కాకుండా మన మన సంఘాల్లో, కులాల్లో కూడా చైతన్యపరిచి రేపు 2026లో ఎప్పుడు ఈ యొక్క సెన్సస్ ప్రారంభమవుతుందో విధిగా ఆర్థిక పరంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా ఏ స్థాయిలో ఉన్నామో అన్ని వివరాలు కూడా పొందుపరచాలి. అప్పుడే మనకు గ్రామాల వారీగా, పల్లెల వారీగా, ఆర్థికంగా, సామాజికంగా ఏ కులము ఏ మేరకు అభివృద్ధి చెందింది, ఏ మేరకు వెనుకబడి అనేది లెక్కలు తేలాలి. ఆ రకంగా పబ్లిక్ డొమైన్లో కూడా రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ దిశలో మనము ఒత్తిడి పెంచడానికి, ఈ రాష్ట్రంలో కూడా మన హక్కులు కాపాడుకుంటూ దేశవ్యాప్తంగా జరిగేటువంటి ఈ యొక్క సెన్సస్లో కూడా మనం భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటూ, మరి బీసీసీ మరి ఈ సంస్థ కూడా ప్రత్యేకంగా నేను అభినందిస్తూ, భవిష్యత్తులో కూడా ఇంకా ఈ తెలంగాణ రాష్ట్రంలో అన్ని కేంద్రాల్లో కూడా విస్తృతంగా చర్చలు జరపడానికి కూడా పూనుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ కూడా ధన్యవాదాలతో సెలవు తీసుకుంటాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.